Welcome to my channel Harshita channel. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి అని దేవుణ్ణి ఎప్పుడూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పచ్చని వాతావరణం, పక్షుల సౌండ్ చాలా బాగుంది కదా. కనిపించేదైతే బొప్పాయి తోట, టమోటా, పసుపు. నేను మొదటిసారిగా పొలం వెళ్ళినప్పుడు, మొదటిసారిగా పొలం అనేది నేను వెళ్ళాను. వెళ్ళినప్పుడు అక్కడ ఎదుర్కొన్న చిన్న సమస్య అయితే మీకు చెప్పబోతున్నాను ఈరోజు. చాలా బాగుంటుంది, ఒకసారి లాస్ట్ వరకు వీడియో అయితే చూడండి. నేను అసలు పొలం అన్నది ఎప్పుడు వెళ్ళలేదు. మొదటిసారిగా పనికి అయితే వెళ్ళాను. పొలము మినపకాయ లాగడానికి వెళ్ళాను. మినపకాయ లాగడానికి వెళితే ఉదయం తొమ్మిదింటికి వెళ్ళాను. పన్నెండింటి వరకు అందరితో పాటు పనిచేస్తూనే ఉన్నాను. కానీ పన్నెండున్నర ఒంటి గంట అయ్యేసరికి నేను పొలంలో ఉండలేకపోయాను. ఎందుకంటే అప్పటి వరకు నేను పొలం అన్నది వెళ్ళలేదు కాబట్టి అక్కడ నేను ఉండలేకపోయాను. ఉండలేక ఏడవడం మొదలుపెట్టేశాను. ఇకని ఏడుస్తుంటే నా పక్కనే ఉన్నవారు, ఏం కాదు, ఒక్కరోజు ఓర్పు పట్టు, ఓర్పు పట్టు, ఏం కాదు, ఏం కాదు అని నా పక్కనే ఉన్నవారు అందరూ ధైర్యాన్ని చెప్తూ ఉన్నారు. చెప్తూ ఉన్నా కూడా నేను వినలేదు. నేను మా వారికి ఫోన్ చేస్తాను, నేను వెళ్ళిపోతాను అని చాలా బాగా ఏడ్చేశాను. నా చేతులు ఎర్రగా పబ్బులెక్కేసినవి. ఎక్కినా కూడా నా పక్కనే ఉన్నవారు ఏం చెప్పారంటే, ఒక్కరోజు అలవాటు పడితే నువ్వు పనిలో వంగుంటావు, భయపడొద్దు అని నాకు ధైర్యాన్ని ఇచ్చారు. అలా వాళ్ళు ధైర్యం చెప్పి ఆ రోజు నన్ను పనిలో నిలబెట్టి పని చేసుకోవడానికి చైన్లో అలవాటు చేశారు. అదే వాళ్ళు చేసిన అలవాటు నేను ఐదు సంవత్సరాల పాటు ఏకతీటిగా పనికైతే వెళ్ళాను. ఎక్కడ ఏ రోజు ఒక్కరోజు కూడా వెళ్ళవద్దు అన్నది మాత్రం వెనకడగలేదు. కానీ ఆ రోజు నేను ఏడ్చేసి వెళ్ళిపోతాను, నేను ఉండను అని వెనక్కి తిరిగి వచ్చేస్తే విజయం అనేది సాధించలేకపోయేదాన్ని. కానీ ఆ రోజు ఒక్కరోజు నేను ఓర్పు పట్టాను. ఆ ఓర్పు పట్టినందుకు ఫలితం ఐదు సంవత్సరాల పాటు పొలంలో ఈ పని వచ్చు, ఆ పని రాదు అని అన్ని పనులు నేర్చుకోగలిగాను నేను. ఇదైతే నా మొదటి విజయం అనేది నాకు గుర్తించు. కొంచెం ఓర్పు అనేది పట్టాను, తప్పకుండా విజయం సాధించు.